ఏంట్రా నువ్వు ఇందాక నుంచి చూస్తున్నాను నా పార్టీ వెళ్ళరా తయారా ఇదిగో నీతో మాట్లాడిన రెండు వేలు పని చేసుకోబా రెండు వేలు ఏంటి మూడు వేలు నీ కారు మాట్లాడింది రెండు వేలేగా కారు రెండు వేలే నువ్వు కొట్టిన డబ్బాకి చెవులు సిల్లు పడ్డాయి దానికి ఎవడెత్తాడు అంటే ఏంట్రా ఆ పిల్ల ఫోన్ నెంబర్ చెప్పినప్పుడు నువ్వే కాదు నేను కూడా నోట్ చేసుకున్నాను ముప్పై ఐదు ముప్పై ఆరు ముప్పై ఏడు బ్లాక్ మెయిల్ నీ అబ్బా నా దగ్గర ఒక్క నయా పెంచకూడలేదురా నా దగ్గర వాచి లేదు బ్యాడ్ టైం అంటే ఇది తీసుకో తీసుకో చావు హలో రైతు గారు రెండు లిఫ్ట్ ఇస్తాను ఏంటి మీ జీతం మొత్తం నా ఫైన్ కట్టడానికే డిసైడ్ అయిపోయారే లేదండి ఈరోజు టికెట్ ఇస్తాను రండి రైట్ రైట్ ముందు టికెట్ ఇవ్వండి టికెట్ ఇస్తాను కానీ కాంప్లిమెంటరీ అలాగే లాక్ మీరంటే నాకు ఎంతో ఇష్టం అభిమానం మిస్ కాకుండా ప్రతిరోజు ఈ బస్కే రండి తీసుకోండి థ్యాంక్స్ జాగ్రత్తగా చదువుకోండి టికెట్ని చదువుకోవడానికి ఇదేమైనా ఈనాడు పేపరా సారీ ఏంటి ఏంటే విడు సడన్ బ్రేక్లు సడన్ ఎంట్రీలు ఇస్తే సడన్ బ్రేక్లే వేస్తారు మిస్టర్ కమాన్ ఎవరు దారి చెత్త పడకర సార్ చూపించండి నా డ్యూటీ నువ్వు చెయ్యకు సరే మీరే చేసుకోండి పాప నువ్వు షో మీ యువర్ టికెట్ సార్ మీకు జడ్జిపోయే టికెట్ తీసేసుకుంది ఇది అనుమానంగా ఉంటే చూసుకోండి ఓకే మీరంటే నాకెంతో ఇష్టం అభిమానం మిస్ కాకుండా ప్రతిరోజు ఈ కే రండి బాగా చూసుకున్నారా చాలా బాగా చూసుకున్నాడు

అదేంటి సార్ ఆ అమ్మాయిని ఎలా వాటేసుకున్నారు అమ్మాయి నేను అనుకున్నాను డ్రీమ్ లోకి వెళ్ళారా ఎక్కడికి లుంబిని పార్క్ చీప్ గా పార్క్ పార్కు సంజీవ్ పార్క్ ఏంటి సార్ చక్కగా జోరాసిక్ పార్క్ ఎలక నెక్స్ట్ టైం ట్రై చేయండి మాకు చాలా పనులు ఉన్నాయి సారీ సారీ కండక్టర్ అవ్ మై టికెట్ ఇవ్వు మీకు ఇచ్చిన ఎంఐ టికెట్ ఏ సార్ ఐ నో దాట్ ఇది నేను ఉంచుకుంటాను అసహయంగా టికెట్ నుంచుకోకండి సార్ మీకు కావాలంటే కొత్త టికెట్ ఇస్తాను ఉంచుకోండి ఎక్కువ మాట్లాడితే సస్పెండ్ అయిపోతావ్ చెప్పిన టికెట్ ఇవ్వు తీసుకోండి फिर అయ్యే అయిపోయాడు వీడు ఫుల్ గా బుక్ అయిపోయాడు సౌసల్య సుప్రజారామా పూర్వా సంధ్యా ప్రవర్తతే వంకాయలు బేరకాయలు బెండకాయలు చిక్కుడుకాయలు ఉత్తిష్ట నరసార్థుల చిక్కుడు ఏంటే కాంతం నన్ను విక్రిస్తున్నావు మిమ్మల్ని ఎక్రియ నాకేటొత్తదమ్మా కాయ కట్టం చేసుకు బతికేటోళ్ళం ఈ కాయగూరల అరుపులే మాకు వెంకటేశ్వర సుప్రభాతాలు సర్లే ఉల్లిపాయలు ఎలా ఇస్తున్నావు నీ దగ్గర బేరవేటమ్మా ఎంతో కొంత ఇద్దరు ఎన్ని కావాలో చెప్పండి పావు కిలో ఉల్లిపాయలు ఇచ్చి అరకిలో అన్ని కూరగాయలు కలిపివ్వు ఇంట్లో అంతమంది ఉన్నారు పావుకిలోలు అరకిలోలు ఏ సరిపోతాయమ్మా తినేది పది నోళ్ళైనా సంపాదించేది రెండు చేతులేనే సర్దుకోవాలి మరి ఎంత చెట్టుకి ఎంత కాయని నువ్వేం చేస్తావులే ఉన్న దాంట్లోనే సంసారం ఎందుకు రావాలి అవును గాని వదిన పార్వతి పెద్ద మనిషి అయిందంట కదా కనీసం పక్కింటి వాళ్ళు నలుగురిని పిలిచి నాలుగు జాకెట్ ముక్కలు పెడితే సరిపోయేది కదా అనుకున్నావు కానీ కుదరలేదు కుదరనివ్వదు మీ అబ్బాయికి ఉద్యోగం రానివ్వదు మీ మామగారికి ఆపరేషన్ కానివ్వదు మీ రెండో దానికి పెళ్లే కానివ్వదు ఎవరు ఇంకెవరు దరిద్ర లక్ష్మి అది మీ ఇంట్లో తిష్ట వేసింది అందుకే మీకు కష్టాలన్నీ ఇదిగో అవన్నీ పోవాలంటే నువ్వు వెంటనే వైభవ లక్ష్మి వ్రతం చేయి వైభవ లక్ష్మి వ్రతమా ఆరు నెలల క్రితం మా తోటి చేయించాను అంతే వెంటనే వాళ్ళ ఆయనకి ప్రమోషన్ కూతురికి అమెరికా సంబంధం వచ్చింది అంతెందుకు మొన్న పోయి నెలలో మా పక్కింటి రాఘవరావు పెళ్ళం శ్రీలక్ష్మి తెలుసుగా ఉప్పు కూడా మా ఇంటికి వచ్చేది తన చేత కూడా ఈ వ్రతం చేయించాను అంతే వారం రోజుల క్రితం అపార్ట్మెంట్ కొనుక్కొని గృహప్రవేశం కూడా చేసేసింది మనం చేయాల్సిన పనులు సరిగ్గా చేస్తే పూజలు అక్కర్లేదు వ్రతాలు అక్కర్లేదమ్మా నీ ముఖం నీకేం తెలుసు ఇదిగో నా మాట విని ఒక్కసారి చెయ్యమ్మా నీ కష్టాలు అన్నీ తీరిపోతాయి అలాగే ఆ వ్రతం ఎలా చేయాలో ఏంటో ఓసారి పంతులు గారిని అడిగి మళ్ళీ ఆయన ఎందుకు వందో రెండు వందలు అడుగుతాడు నా దగ్గర గొల్లపూడి వీరస్వామి గారి రథకథల పుస్తకం ఉంది చదువుతా ఆ కొరుగన్నాక మాత్రం సాయం చేసుకోవాలిగా మరి వచ్చి శుక్రవారం పొద్దున్నే తలంటూ స్నానం చేసి నాలుగు రకాల పిండి వంటలు వండి ఓ బంగారు రేకు ఓ పట్టుచీర తెప్పించు నాకు పట్టుచీర ఎందుకు పట్టు పట్టుచీర నీకు కాదు వ్రతం చేయించిన మొత్తం ఈవిడ అలాగే నాలుగు జాకెట్ ముక్కలు కూడా తెప్పిస్తే ఆవిడ కూతుళ్ళకి కోడలికి ఇప్పిస్తాది వీటన్నిటికీ కలిపి ఖర్చే ఏ మాత్రం అవుతుంది వదిన ఎంత రెండు వేలుంటే చాలు నువ్వు ఒక్కసారి వ్రతం చేసావంటే ఈ దరిదాపుల్లోని దరిద్ర లక్ష్మి కనబడదు ఏ మీరు ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోతున్నారా ఆకాశవాణి విశాఖపట్నం కేంద్రం వాతావరణ సూచన బంగాళాఖాతంలో ఏర్పడ్డ వాయుగుండం వల్ల రాగల ఇరవై గంటల్లో వాతావరణంలో పెరుమార్పులు సంభవిస్తాయి కొన్ని ప్రాంతాల్లో మరి కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు పడి పెరు తుఫానుగా మారే సూచనలు కనిపిస్తున్నాయి కాబట్టి లోతట్టు ప్రాంతాల వాళ్ళు అప్రమత్తంగా ఉండాలని అయ్యి బాబు ఇదేంటే ఎంత ముస్తాబై ఈ రోజు మన పెళ్లి రోజు కూడా కాదు పెళ్లి రోజే ముస్తాబ్ అవ్వాలా పిల్లలు అంటే పుట్టుకు పుట్టుకు పుట్టుకొచ్చేసారు గాని అసలు మనం ఏ రోజైనా భార్యాభర్తలాగా ఉన్నామా తల్లి తండ్రి అయ్యాక భార్యాభర్తలు అంటే భాగ్యం అసలు మనకి కష్టాలన్నిటికీ కారణం ఏంటో తెలుసా నిన్ను పెళ్లి చేసుకోవడం అది కాదండి మన ఇంట్లో దరిద్ర లక్ష్మి ఎంత చిన్న ఇంట్లో మనకే చూడలేదు ఆవిడ ఎక్కడ ఉంటుంది పాపం వేళ వేళాకోళాలు ఆడకండి నాకు రెండు వేలు కావాలి ఆల్రెడీ నా చిటికిన వేలు ఇచ్చాను ఇంకే వేలు కావాలో కోరుకో ఈ వేలు కాదు డబ్బు డబ్బా రెండు వేలు నీకెందుకే వైభవ లక్ష్మి వ్రతం చేద్దామని అదెందుకు ఆ వ్రతం చేస్తే దరిద్ర లక్ష్మి వెళ్ళిపోయి ధరలక్ష్మి వస్తుందంటండి రేపు ఎలాగో ఒకటో తేదీ కదా కాదనకుండా ఈ నెల జీతం నాకు ఇచ్చేయండి ఏంటండి ఒక రోజు ముందుగానే వచ్చింది ఆ జీతం అడగగానే ఇచ్చేస్తున్నారు ఏంటిది ఖరీదు చేసే ఉత్తరం చదువు అమ్మా మీ గారు స్నేహితుడికి సహాయం చేద్దామని చిట్ ఫండ్ కంపెనీలో ష్యూరిటీ సంతకం పెట్టారట ఆ విధువు డబ్బు కట్టలేదు దాంతో ఆ పదివేలు మీ అల్లుడి గారు మెడకు చుట్టుకుంది వారం రోజుల్లో ఆ పదివేలు కట్టకపోతే ఇల్లు జప్తు చేస్తామని నోటీస్ ఇచ్చారు దాంతో ఆయన బెంగి పెట్టుకుని తిండి తిప్పలు మానేసి పిచ్చివాళ్లా తయారయ్యారు కాబట్టి అలా మీరు కొంత సర్దితే మా ఇల్లు మాకు దక్కించిన వాళ్ళవుతారు లేదంటే పోగొట్టుకుని మీ పంచన చేరాల్సి వస్తుంది నీకు డబ్బిస్తే వైభవ లక్ష్మి వస్తుందో రాదో కానీ ఇవ్వకపోతే మాత్రం మన ధనలక్ష్మి మన ఇంటికి వచ్చేస్తుంది ఏ లక్ష్మి కావాలో నువ్వే తెలుసుకో భాగ్యం నానా ఈ డబ్బు తీసుకుని అక్కకి పంపించండి ఎంత డబ్బు నీకెక్కడదమ్మా మొన్న పెళ్ళి చెప్పారుగా బాస్ ఉన్నాడని వాడిచ్చుంటాడు మొన్నటి దాకా ఎవరికీ తెలియకుండా మేనేజ్ చేసింది ఇప్పుడు అందరికి థ్యాంక్స్ అన్నయ్య నీ చెల్లెల మీద నీకున్న నమ్మకానికి గౌరవానికి చాలా థ్యాంక్స్ ఇంట్లో అడిగే మగాడు లేడనేగా ఇలా నాకు నాకెందుకురా అయినా అడిగేంత మగాడు అనుభా తిరిగి కొట్టడానికి నిమిషం పట్టదు ఏంటి చేసిన వెదవ పరిచయం చేసిన వెదవ పని ఏ వెదవ పని చేయకపోతే డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది నేను అక్క దగ్గర నుంచి ఉత్తరం రావడం చూసి మా బాస్ గారికి తీసుకున్నాను అదే ఏ ఇంట్రెస్ట్ లేకుండా నీ బాస్ గారి లోన్ ఎందుకు ఇచ్చాడు ఇచ్చాడు కాదు ఇచ్చింది మా బాస్ ఆడది హామే కాదు నాతో గవర్నమెంట్ ఫ్యాక్టరీలో పనిచేస్తున్న మా స్టాఫ్ అంతా ఆడవాళ్లే చివరికి వాచ్మెన్ కూడా లేడు వాచ్ ఉమ్మనే ఉంది అక్కడ ఇంకా ఎంతసేపు త్వరగా కానీ అయ్యగారు వస్తారు ఏసీ వేసి పక్క సర్దు దీనికి ఎప్పుడు ఏసీ వేయడం పక్క సర్దు ఇంకో పనే లేదు హలో హాయ్ నేను జీకేని ఏం చేస్తున్నారు చపాతీలు చేస్తున్నానండి అదేంటి వంట మనిషి రాలేదా నేనే వంట మనిషిని ఐ లైక్ యువర్ సింప్లిసిటీ మీ చేత్తో మీరే వంట చేసుకుంటున్నారనమాట బేరర్ వన్ చికెన్ సూప్ అరే నీ సూప్ కేమన్నా తేడా వచ్చిందా ఇడే సూప్ ఏంది బాయ్ అదేనయ్యా వన్ బై త్రీ టీ ఓ ఓ సూప్ అంటున్నారేంటి ఎక్కడున్నారు గ్రాండ్ కాకతీయలో సూట్ తీసుకున్నాను ఏదైనా పెళ్లి విషయంలో మా నాన్నతో పడ్డాను మీ నాన్నగారు మళ్ళీ పెళ్లి చేసుకుంటున్నారా ఆయన పెళ్లి కాదండి నా పెళ్లి గురించి ఆయన ఏమో టాటా గారి భేటీని చేసుకోమంటాడు నాకు ఇష్టం లేదు అందుకే టాటా చెప్పి వచ్చేసాను ఎందుకు ఇష్టం లేదు నేను పెళ్లి అంటూ చేసుకుంటే మిమ్మల్ని చేసుకోవాలని హెలికాలు రాసుకుని మరీ ఫిక్స్ అయిపోయాను మాట్లాడమే గంగ నన్ను పెళ్లి చేసుకోవా నేనంటే నీకు ఇష్టం లేదా ఏ గంగలో దూకుతుంది కానీ ఈ విషయం మా అమ్మగారికి కూడా చెప్పాలి కదా వద్దు గంగ మన ప్రేమకు మధ్య మీ అమ్మ మా నాన్న పర్మిషన్ ఎంతసేపు కోట్లు చూస్తారు మన కిడ్నీలు అర్థం చేసుకోరు మనసు అదే మనసులు అర్థం చేసుకోరు వాళ్ళు మనకి టాటా బిర్లా సంబంధాలు చూసే లోపు మనం పెళ్లి చేసుకుందాం నువ్వు అర్జెంటుగా బాలాజీ టెంపుల్కి వచ్చాయి అంటే ఆ పిల్ల గుడికి వచ్చేస్తే తాళి కట్టేస్తా వింటరా అరే మన జీక పెద్ద మాస్టర్ ప్లాన్ వేసాడరా పెళ్లి చేసుకున్న పిల్లకి మనోడు ఫ్లాష్ బ్యాక్ తెలిసిన తాళి సెంటిమెంట్ కి లొంగిపోయి మొగుడిగా యాక్సెప్ట్ చేసేస్తుంది దాంతో కోట్ లాస్ట్ కి వీడు ఇల్లరికి అయిపోవచ్చు అంతే కదరా ఏమిటి ఇంత లేట్ అయింది మా అమ్మగారికి నాకు గొడవైంది ఊహించిందగా నువ్వేం కంగారు పడక పెళ్ళి అన్ని ప్రాబ్లమ్స్ తీరిపోతాయి చచ్చినట్టు వచ్చి మనల్ని